సికింద్రాబాద్ వెంకటాపురంలోని మహాబోధి విద్యాలయం ఆవరణంలో ఉన్న ప్రజాయుద్ధ నౌక గద్దర్ సమాధి వద్ద డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నివాళులర్పించారు. డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారిగా భట్టి విక్రమార్క ప్రజాయుద్ధ నౌక గద్దర్ నివాసానికి వెళ్లి గద్దర్ కుటుంబ సభ్యులను పరామర్శించి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. భట్టి విక్రమార్కను చూసి కంట తడిపెట్టుకుని భావోద్వేగానికి గురైన గద్దర్ భార్య గుమ్మడి విమలను భట్టి విక్రమార్క ఓదార్చారు. గద్దర్ అన్న కుటుంబానికి మేమంతా అండగా ఉంటామని ధైర్యం చెప్పిన భట్టి విక్రమార్క గద్దర్ కుటుంబానికి హామీ ఇచ్చారు. పొడుస్తున్న పొద్దుతో నడుస్తున్న కాలంతో ప్రజా ఉద్యమాన్ని అహింసయుతంగా నడిపి ప్రజల త్యాగాలను కేంద్రానికి నివేదించి అప్పటి కేంద్ర ప్రభుత్వం పెద్దమ్మ అయిన సోనియమ్మను ఒప్పించడంలో కీలక పాత్ర వహించి తెలంగాణ రాష్ట్ర సాధనలో అగ్రభాగాన నిలిచి నిలిచిన ప్రజాయుద్ధ నౌక గద్దర్ అని కొనియాడారు. తెలంగాణ ప్రజా ఉద్యమకారుడు గద్దర్ జయంతి వర్ధంతి కార్యక్రమాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని గద్దర్ భార్య గుమ్మడి విమల, కుమారుడు సూర్యం, కుమార్తె వెన్నెలలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు వినతి పత్రం ఇచ్చారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెంట ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, మాజీ ఎమ్మెల్యే కిచ్చన్న లక్ష్మారెడ్డి ఉన్నారు.